హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. దివ్యాంగ పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తీపి కబురు అయితే తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి వైకల్య ధృవపత్రాల జారీని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ నెలలోనే సదరం ధృవీకరణ పత్రాలకు స్లాట్ బుకింగ్ ప్రారంభిస్తామని Director of Secondary Health Officer Chakradhar తెలిపారు. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు వైకల్య నిర్ధారణకు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి సదరం స్లాట్ బుకింగ్ ప్రారంభించనున్నట్లు ప్రకటనలో తెలియజేశారు. నవంబర్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రెండు నెలలకు సదరం స్లాట్ బుకింగ్ నిమిత్తం అర్హులైన వారు తమ దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయంలో సదరం స్లాట్ బుక్ చేసుకోవచ్చన్నారు. రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లో మంగళవారం శారీరక, మానసిక, బధిరుల దృష్టి వైకల్యం ఉన్నవారికి, ఏరియా ఆసుపత్రుల్లో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి, పిహెచ్సిల్లో సోమవారం శారీరక వైకల్యం ఉన్నవారికి సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చన్నారు. గత ఐదేళ్లుగా కొందరు అక్రమంగా ధృవీకరణ పత్రాలు పొంది దివ్యాంగుల కోటాలో పింఛను అందుకుంటున్నారని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి అనర్హులను గుర్తించింది. దీంతో ఈ ఏడాది జనవరి నుంచి కొత్త వారికి సదరం స్లాట్లు, వైద్య పరీక్షల నిర్వహణను తాత్కాలికంగా నిలిపివేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగ సంఘాలు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చాయి. వైద్య పరీక్షలు నిలిపివేయడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారని విజ్ఞప్తి చేశాయి. వారి విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం సదరం ద్వారా వైద్య పరీక్షలు ప్రక్రియను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. దీనితో అర్హులైన దివ్యాంగులకు పింఛన్లు అందే అవకాశం ఉంది. దివ్యాంగులకు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే సదరం సర్టిఫికేట్ తప్పనిసరి. ఈ సర్టిఫికేట్ కోసం గ్రామ, వార్డు సచివాలయాల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల తర్వాత ఇచ్చే ఈ సర్టిఫికేట్ ఉంటేనే ప్రభుత్వ ప్రయోజనాలు అందుతాయి. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత వివరాలు ఎస్ఎంఎస్ ద్వారా వస్తాయి. సదరం ఐడితో వెబ్సైట్లో స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. శారీరక, మానసిక, కంటి చూపు లోపాలున్న వారికి ఈ సదరం సర్టిఫికేట్ ఇస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వం పింఛన్, ఇతర పథకాలు అందిస్తుంది. ఈ సర్టిఫికేట్ లేకపోతే ప్రభుత్వ పథకాలకు అనర్హులు అవుతారు. కాబట్టి దివ్యాంగులు ఈ సర్టిఫికేట్ పొందడం చాలా ముఖ్యం. ఈ సదరం సర్టిఫికేట్ పొందడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సదరం సర్టిఫికేట్తో పింఛన్ సౌకర్యం కల్పించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తారు. ప్రయాణాల్లోనూ రాయితీలు అందిస్తారు. ఆర్టీసీ బస్సులు, రైళ్లలో ప్రయాణించేటప్పుడు ఈ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీలు పొందవచ్చు.
అంతేకాకుండా సొంతంగా చిన్న పరిశ్రమలు స్థాపించుకోవాలనుకునే వారికి రుణాలు, సబ్సిడీలు కూడా అందుబాటులో ఉంటాయి. సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. అక్కడ దరఖాస్తు ఫారంతో పాటు మీ ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజు ఫోటోను తీసుకెళ్ళాలి. దరఖాస్తులో మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ, వయసు, లింగం, కులం, మతం, విద్యార్హత, రేషన్ కార్డు నెంబర్ వంటి ముఖ్యమైన వివరాలను సరిగ్గా నమోదు చేయాలి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మీకు ఏ ఆసుపత్రిలో ఏ తేదీన ఏ సమయానికి పరీక్షలు జరుగుతాయో తెలియజేస్తారు. ఈ నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి. అక్కడ వైద్యులు మిమ్మల్ని పరీక్షించి మీ వైకల్యాన్ని నిర్ధారించి సదరం సర్టిఫికేట్ను జారీ చేస్తారు. ఒకవేళ మీ సర్టిఫికేట్ను పునరుద్ధరించుకోవాల్సి వచ్చినా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి. ఈ సర్టిఫికేట్ పూర్తిగా ఉచితంగా ఇస్తారు. రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు.